జై బాలయ్య.
అండి, పెద్ద కానుక మా నందమూరి నారా కుటుంబాల తరపున అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you. రెండు పవర్ఫుల్గా ఉన్నాయండి, మీరు చూస్తే తెలుస్తుంది. రెండు కాంపిటీషన్లో ఉన్నాయి క్యారెక్టర్స్ రెండు.
బాగా నచ్చిన సాంగ్ ఏంటి మేడం?
అమ్మో, అన్నీ చాలా మంచి సాంగ్స్ అండి. డైలాగ్స్ అన్నీ బాగున్నాయి. ప్రతి, నేను చెప్పినట్టు ఇంతకుముందు, ప్రతి డైలాగ్లో పవర్ ఉంది, ఎనర్జీ ఉంది. సో పిక్ చేయమంటే చాలా కష్టం. ప్రతి సాంగ్, ప్రతి డైలాగ్, ప్రతి సీన్, ప్రతి ఎమోషన్ డైరెక్టర్ గారు చాలా బాగా క్యాప్చర్ చేయడం జరిగింది సినిమా.
మా అందరి కోసం ఒక డైలాగ్ చెప్తారా మేడం?
నేను డైలాగ్కి అస్సలు జస్టిస్ చేయలేనండి. నాన్నగారు ఎలా చెప్తారో అది తెలుగు సినిమా పరిశ్రమే కాదు, భారతదేశంలో అలాంటి డైలాగ్ డెలివరీ ఎవరు చేయలేరు. నేను చేయటం తప్ప.
ఇప్పుడు ఫ్యాన్స్ అలా పేపర్స్ విసిరేయడము, మీ బాలయ్య గారు రాగానే చాలా ఎంజాయ్ చేశారు, ఎలా అనిపించింది?
నేను అప్పటి నుంచి ఎప్పుడు థియేటర్లో చూసే రకం అండి. ఇప్పుడు అందరూ ఎవరైతే థియేటర్కి వచ్చి చూస్తారో వాళ్ళకి మళ్ళీ మళ్ళీ థియేటర్కి వచ్చి మళ్ళీ సినిమా చూడాలని అనిపిస్తుంది. నాకు అలా అనిపిస్తుంది. పిల్లల్ని తప్పకుండా తీసుకొస్తాను థియేటర్కి.
ఫైనల్ గా బాలకృష్ణ ఫ్యాన్స్ కి ఏం చెప్తున్నారు?
ఇది నేను చెప్పినట్టు ఇంతకుముందు నాన్నగారి ఫ్యాన్స్ అందరికీ పెద్ద సంక్రాంతి కానుక. డెఫినెట్గా ఇది ఒక పవర్ఫుల్ హిట్ అవుతుంది. అదే కాకుండా మా తరఫున, నాన్నగారి తరఫున, నాన్నగారు అభిమానులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
Thank you so much.